నాకు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్న క్రమంలో కొన్ని డౌట్స్ ఉండేవి. సో నేను ఆ డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి ఈరోజు మీరు నాకు దొరికారు.
డెఫినెట్లీ.
సో మీ ద్వారా మిగతా వాళ్ళు కూడా, అంటే నాకులాగా వేరే వాళ్ళకి కూడా ఈ డౌట్స్ వచ్చి ఉండాలి, వాళ్ళకి కూడా తెలుస్తాయని చెప్పి నేను అడుగుతున్నానండి.
అవును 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 అవును. డెఫినెట్లీ.
మనకి కృతాయుగం తీసుకున్నాం అంటే సత్యయుగం, కృతాయుగంలో సత్యయుగంలో ఒకటే.
అవును అవును.
ఆ టైంలోనే మామూలుగా పాల సముద్రం చిలికడం ఇలా, అంటే ఆ టైంలో మనకి పుట్టింది ఏంటంటే వేదాలు, అంటే వేదాలన్నీ ఆ టైంలో పుట్టాయి.
ఉమ్, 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 అవును. ఉమ్,
సో తర్వాత వచ్చేసి త్రేతాయుగము, అది రామాయణం టైము.
ఉమ్,
సో ఆ టైంలో రామాయణం పుట్టింది.
ఉమ్.
తర్వాత వచ్చేసి ద్వాపర యుగము, భగవద్గీత, మహాభారతం ఆ టైంలో పుట్టాయి గ్రంథాలు. సో అలాగే కలియుగంలో ఏ గ్రంథం ప్రామాణికం?
అసలు అన్నీ కూడా రామాయణము రాముల వారు పుట్టకముందే రాసేసాడు వాల్మీకి.
అవును అవును,
ముందే, అంటే పలానా వాడు పుడతాడు, బ్రహ్మంగారు మన కాలజ్ఞానం ఎలా రాసేశారో అలా రామాయణం కాంటెంపరీ.
అదే అవును
మళ్ళీ విచిత్రం ఏంటంటే ఇక్కడ ఫలానా రాముడు పుడతాడు అని వాల్మీకి చెప్పాడు, ఫలానా లవకుశులు పుడతారు, లేకపోతే సీతాదేవి వనవాసంకి వెళ్తుంది, ఇదంతా రాశాడు. రావణుడు ఎత్తుకుపోతాడు, ఇదంతా అది జరగక ముందే రాశాడు. ఆ క్రమంలో రాముల వారు పుట్టారు. ఆ రాసినప్పుడు వాల్మీకి ఉన్నాడు, మళ్ళీ ఈ యొక్క జరుగుతున్నప్పుడు వాల్మీకి ఉన్నాడు. రాముడితో ట్రావెల్ చేశాడు లైఫ్, మనందరం కూడా ట్రావెల్ చేసాం రామప్రభుతో. ఆ తర్వాత అలా ఆ జర్నీ అయిన తర్వాత ఈ వేదాలు ఇవన్నీ కూడా క్షీరసాగర సముద్రం నుంచి మనకి పుట్టడము, ఇవన్నీ వేదాలు రాయడము, ఓకే, ఈ వ్యాసుల వారు రాయడము, వ్యాసుల వారికి మళ్ళీ అధ్యాత్మ రామాయణం కేవలం వాల్మీకే కాకుండా చాలా మంది రాశారు కూడా, చాలా మంది మొల్ల కూడా రాసింది, మొల్ల రామాయణం ఇలా.
అవును.
అయితే కలియుగంలో నువ్వేది అని అడిగావు కదా, కలియుగానికి కలియుగ భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. కలియుగంలో ఏం జరుగుద్ది, వెంకటేశ్వరుడు ఎలా పుడతాడు, ఈ కలియుగానికి కల్కి ఎట్లా పుడతాడు, మానవ జీవన విధానాలు ఎలా ఉంటాయి, ఈ సైతాన్ అనేటటువంటి వాడు అంటే విలన్ దుర్యోధనుడు కలిపురుషుడు వాడు ఎలా పుడతాడు.
ఓకే okay
ఇప్పుడు మనకి విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క కలిని ఆ దుర్యోధనుడిగా అక్కడ పుట్టాడు, కలిపురుషుడిగా.
okay okay
అక్కడ కంసుడు వాళ్ళలాగా పుట్టాడు త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో.
okay okay okay
ఇలా ఈ జన్మలో ఏంటి అన్నది కలియుగ భవిష్యోత్తర పురాణం చెప్పబడింది.
okay
అలాగే మనకి శ్రీనివాసుడు పద్మపురాణంలో ఇక అనేకమైనటువంటి పురాణాలు ఉన్నాయి. ఆ శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామి వారు ఎలా అవుతారు, కలియుగానికి ఒకడే దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు ఒక్కడే, ఆ శ్రీకృష్ణ పరమాత్మే శ్రీనివాసుడిగా వచ్చాడు, ఇంకా ఏ దేవుడు ఉండారనమాట. అంటే వీళ్ళంతా శివుడు పార్వతి వీళ్ళందరూ ఉంటారు కదా సార్ అంటే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు, కృతయుగంలో ఉంటారు, ద్వాపరయుగంలో ఉంటారు, త్రేతాయుగంలో ఉంటారు, వీళ్ళు ఉంటారు.
okay
కానీ వాళ్ళంతా వాళ్ళకి ప్రాముఖ్యత ఉండదు. మనం పూజలు చేసుకుంటాం, వాళ్ళంతా ఈక్వల్లీ ఒకటే, శ్రీనివాసుడే వాళ్ళు.
okay okay
అంటే ఎలా అంటే ఇప్పుడు మనకి భారతదేశానికి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ టైంలో ఈ యొక్క వాజ్పేయి ఉన్నాడు, అప్పుడు మన్మోహన్ సింగ్ ఉంటారు, వాళ్ళకి ప్రాముఖ్యత ఉండదు.
ఓకే.
ఇందిరాగాంధీకే ఎవరైతే ప్రైమ్ మినిస్టర్ సీట్ ఎక్కుతారో వాళ్ళకే ప్రాముఖ్యత.
అవును.
ఆ తర్వాత మళ్ళీ ఇందిరాగాంధీ నుంచి మళ్ళీ మన్మోహన్ సింగ్ వచ్చినప్పుడు మన్మోహన్ సింగ్కే ప్రాముఖ్యత, మిగతా వాళ్ళకి ప్రాముఖ్యత ఉండదు.
ఓకే.
అలా ఎవరైతే ఈ డామినేట్ ఆ సీట్ని ఎవరైతే ఎక్కుతారో వాళ్ళకే ప్రామినెన్స్ ఇస్తుంది.
ఓకే.
అందుకనే కలియుగంలో కేవలము శ్రీనివాసుడికి మాత్రమే ఆ సీట్ ఇచ్చారు.
ఓకే.
కలియుగ దేవుడు ఆయన అందరికీ మోక్షం ఇచ్చేవాడు. అయితే ఆ కలి అనేటటువంటి వాడి యొక్క మాయల నుంచి మనల్ని క్షణక్షణం మనల్ని రక్షిస్తూ ఉంటాడు. అందుకనే కలి దోష శమనాయ అంటాం ఆయన్ని, శమనుడు ఆయన.
ఓకే.
అంటే కలి ఎప్పుడో పుడతాడు, లాస్ట్లో కలికి గుర్రం మీద వస్తాడు, కలికి వాడిని చంపుతాడు, అప్పుడు ప్రజలు ఎవరు ఉండరు. ఇదంతా తర్వాత అది వేరే విషయం. ఫిలాసఫికల్గా దాంట్లో డెప్త్ అనేది మామూలు మానవుడికి అర్థం కాదు.
ఓకే.
ప్రతి క్షణంలో మనకి ప్రతిరోజు కూడా చెడ్డ ఫ్రెండ్స్ ఎదురవుతూ ఉంటారు, మనకి టెంప్టింగ్ ఫ్రెండ్స్ ఉంటారు, డబ్బులు దొంగతనం చేయమనేవాళ్ళు, అమ్మాయిని అనుభవించమనేవాళ్ళు, చెడు చెప్పేవాళ్ళు, ఇలా రకరకాల.
అందరికీ కలి
ఆ దాని నుంచి మనం తప్పించుకోలేము. జ్ఞానినామ విజేతాంసి దేవి భగవతి సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. ఆ మాయ నుంచి మనం విడుదల కాలేము. మరి దాని నుంచి ప్రతి క్షణము కూడా మనల్ని రైట్ మార్గాన్ని చూపించి మనల్ని తప్పు దోవలోకి వెళ్లకుండా ప్రతి జీవిని, మనల్నే కాదు దోమ ఏగా చీమ కూడా ప్రతి జీవిని రక్షించేటటువంటి ఒక గొప్ప దేవుడు శ్రీనివాసుడు ఒకడే. అతనే మన ఆత్మ రాముడు, మనలో ఉన్నవాడు.
శ్రీనివాస్ మన ఆత్మ.
అంటే ఆయనే రాముడు, ఆయనే కృష్ణుడు, ఆయనే శివుడు, ఆయనే పార్వతి. ఇది ఫిలాసఫీ అనమాట. డెప్త్ బాగా వెళ్ళాలి.
ఓకే. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.